హాయ్ హలో గాయ్స్, ఈరోజు మా పొలంలో మందు కొడదామని వచ్చేసాం మేమైతే. సో చేనుకి బాగా తెగులు పట్టేసిందని చెప్పేసి మేమైతే ఈ కానీ ఈ దగ్గరలో వాటర్ ఎక్కడ లేకపోవడం వల్ల మేము పొలం నుంచే కొంచెం వాటర్ అయితే బకెట్లో తోడేసుకుంటూ మరి ఇలా అయితే మేము స్టోర్ చేసుకొని బకెట్లో తర్వాత ట్యాంకీలో పోసుకొని స్ప్రే చేస్తాము. చూసారు కదా, ఇప్పుడు చూపిస్తాను. ఆ తెగుళ్ళు అయితే చాలా బాగా పట్టేసింది. ఇలా వైట్ తెగుళ్ళు, ఇంకోటేమో అగ్గి తెగుళ్ళు అని అంటారు. వాటిని కూడా రెమ్మలు అనేది ఎండిపోయినాయి ఇలా అని చెప్పేసి. సో మేము గ్రోమోర్ సెంటర్కి వెళ్ళేసరికి మాకై సజెషన్ చేసిన మందు ఆక్సిల్ రీతెన్ కూడా రెండు మిక్స్ చేసి మొత్తానికి పొలంలో అయితే ఫ్రై చేసిండని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినట్టు మేమైతే మా పొలంలో ఇలా అయితే మేము ఫ్రై చేసేసుకున్నాం. సో మా పొలంలో అయితే ఇలా స్ప్రే చేసేసుకున్న తర్వాత ఎలాగుంటుందో రిజల్ట్ తర్వాత నేను చెప్తాను. సో టైం అయితే మాకు అయిపోయింది, వేరే పొలంకి అయితే వెళ్ళిపోయాం. చూసారు కదా, ఎండ అయితే బాగా తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. మేము వేరే పొలంకి అయితే వచ్చేస్తాం. ఈ పొలం కూడా ఇది మాకు కనిపించింది అక్కడి నుంచి మొత్తం ఇది మా పొలం రెండు అనమాట. ఇది పైది ఒకటి, ఇంకోటి ఏమొచ్చి ఈ కిందికి వచ్చేసి ఈ కింది నుంచి ఈ మొత్తం ఇలా ఈ పై వరకు ఫ్రై చేయాలి. సో అయితే మధ్యాహ్నం అయిపోతుంది. మా వాళ్ళైతే చాలా బాగా కష్టపడుతున్నారు. సో గాయస్, ఇలాంటి మరి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. అలాగే మీరు లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి గాయస్.